Hi friends, welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు గ్రామంలో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. TVSR bulls TV Subbarayudu గారండి. కమలాపురం గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి జత సీనియర్ జత ఇక్కడికి రావడం జరిగిందండి ఈ గిద్దలూరు సీనియర్ విభాగం ఆడడానికి. ఫ్రెండ్స్, ఈ గిద్దలూరు సీనియర్ విభాగంలో ఈరోజు ఎవరు మొదటి, రెండు, మూడు బహుమతులు కైవసం చేసుకుంటారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. TVSR bulls TV Subbarayudu గారండి, వారి సీనియర్ గిత్తలండి. ఈ గిత్త పేరు మోటు అండి. ఈ గిత్త పేరు గ్యాంగ్స్టార్.